ఒక సాధువు నడిచి వెళుతూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరతాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండిపోమని కోరతాడు ఆ ఇంటి యజమాని. ఆ సాధువుతో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తున్న ఇంటి యజమాని, ఏమిటోనండి సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అని అంటాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తానంటాడు. యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుంది, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అని అంటాడు. దానికి సాధువు ఏమీ మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగుతాడు. ఆయన చూసిన యజమాని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. మాటల మధ్యలో సాధువు, మీ పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తానంటాడు. ఆ మాటకు యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళకి పెళ్లిళ్ళు చేయాలంటాడు. ఇంకొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తాడు. యజమాని చూసి ఆయనకు ఆతిథ్యం ఇస్తాడు. సాధువు అంటాడు, ఇప్పుడు నీ పిల్లలు స్థిరపడ్డారు, వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేశావు, ఇప్పుడు నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తానంటాడు. ఆ సాధువు అన్న మాటకి యజమాని కొంచెం విసుగు చెందుతూ, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను సంపాదించిందంతా చెట్టు కింద పాతి పెట్టాను, వీలు చూసుకుని వాళ్ళకి చెబుతాను, ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి, మీకులాగా నాకు ఎలా కుదురుతుంది స్వామి అని అంటాడు. మరికొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యజమాని కొడుకు గమనించి సాధువుని ఇంట్లో వాళ్ళకి ఆహ్వానిస్తాడు. అతను తమ తండ్రి మరణించాడని చెబుతాడు. సాధువుకి కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంట్లో ఆతిథ్యాన్ని స్వీకరించి బయటకు వచ్చాడు. ఇంటి ఎదురుగా ఉన్న ఒక చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడనుకుని సాధువు మంత్రజలం దాని మీద జల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా, నా వెంటరా, నీకు మోక్ష మార్గాన్ని చూపిస్తానంటాడు. కుక్క రూపంలో ఉన్న యజమాని అప్పుడు కూడా ఆయన మాట వినలేదు. ఎందుకంటే నేను ఇక్కడ డబ్బు దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అని అంటాడు. మళ్లీ కొన్నాళ్ళకి ఆ సాధువు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూస్తాడు. కుక్క కనబడలేదు. పక్కవారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానం తీరక చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపిస్తుంది. సాధువు పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా యజమాని మళ్లీ పాముగా పుట్టాడని తెలుసుకుని మంత్రజలం చల్లి, ఈ ఇంటిని వదిలి వెళ్ళవా అని అడుగుతాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము నా పిల్లలకి కాకుండా ఇతరులకి దక్కనీయకుండా చూడాలి కదా అంటాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న ఆ చెట్టు కింద ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకుని బయలుదేరతారు. తన కొడుకులే తనను కర్రలతో చావగొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటంటే, గృహస్థ ఆశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ భార్య, పిల్లలు, ఇల్లు, ధనం అనే మోహబంధాలను సరైన సమయంలో విడిచిపెట్టాలనే వివేకం చాలా అవసరం. ఇహం మాత్రమే కాదు, పరం గురించి కూడా మనం తప్పనిసరిగా ఆలోచించాలి. లేకుంటే ఆ యజమానికి పట్టిన గతే మనకి పడుతుంది.